Welcome to R S R news.
లాలే తెలుగుదేశం పార్టీ, లాలే తెలుగుదేశం పార్టీ.
విశ్వ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి నూట రెండో జయంతి సందర్భంగా స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆదేశాల మేరకు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది.
మనం ఒక పండగ వాతావరణం చేసుకుంటున్నాం. ఏంటంటే తెలుగుదేశాన్ని ఇప్పుడు అన్న చెప్పినట్టు తొమ్మిది నెలల్లో ప్రపంచ రికార్డు అది. తొమ్మిది నెలల్లో స్థాపించి ముఖ్యమంత్రి అవ్వడం అనేది మళ్ళీ మనం ఇంకె ఇంకెప్పుడు మన మనం కానీ మన పిల్లలు కానీ మన మనవాళ్ళు కానీ చూడరు. అంత తక్కువ పీరియడ్లో ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన ఘనత మన ఎన్టీ రామారావు గారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జన్మదిన వేడుకలు ఏలూరు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాల మేరకు ఈ రోజున పెద్ద సంఖ్యలో తెలుగుదేశం కుటుంబ సభ్యులు అయినటువంటి మేమందరం కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించి స్థానిక ఫైర్ స్టేషన్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ గారికి ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి మరి రోడ్డు మీద వెళ్ళేటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా స్వీట్స్ పంచుతూ చాలా పెద్ద ఎత్తున ఈ పుట్టినరోజుల వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు చోడే వెంకటరత్నం గారు, అట్లాగే గడ్డి నాగరాజు గారు, కర్రి శ్రీనివాసరావు గారు, డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు గారు, నిరుసు గంగరాజు గారు, మరి అట్లాగే కొల్లిపల్లి రాజు గారు, మరి ఎప్పటి నుంచో ఉన్నటువంటి జంపా సూర్యనారాయణ గారు, ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీని మా అందరి చేతుల మీదుగా జరగడం మేము ఎంతో ఆనందంగా అదృష్టంగా భావిస్తున్నాము. చాలా సంతోషం. మరి గౌరవ శాసనసభ్యులు వారు, అట్లాగే మన ఏలూరులో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా మరి మొన్న సాయంత్రమే బయలుదేరి కడప మహానాడు ఈ మూడు రోజులు జరుగుతున్నటువంటి కడపలో మహానాడు కార్యక్రమానికి మరి గౌరవ శాసనసభ్యులు వారితో పాటు ముఖ్యమైన నాయకులందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి ఈ కార్యక్రమం నిమిత్తం మరి నేను కూడా నిన్న కడపలోనే ఉన్నాను, నేను ఉదయమే వచ్చాను. మరి ఈ కార్యక్రమం చూడమని చెప్పి శాసనసభ్యులు వారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని మరి నడిపిస్తున్నాం. చాలా సంతోషం. ఆ రోజున తొమ్మిది నెలల వ్యవధిలోనే పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని స్థాపించి ఎనభై మూడు జనవరి తొమ్మిదో తారీఖున మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఘనత ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా లేదు. ఆయన అనేక రకమైనటువంటి సంస్కరణలు మరి ఇందాక చోడే వెంకటరత్నం గారు చెప్పినట్లుగా వాటిని నిర్మిస్తే మరి దాన్ని వారసత్వంగా వచ్చినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఆయన ప్రవేశపెట్టినటువంటి ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా సిక్ అవ్వకుండా, ఫెయిల్యూర్ అవ్వకుండా దాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఇందాక చోడే గారు చెప్పారు ముప్పై రూపాయలతో స్థా ముప్పై రూపాయలతో ప్రారంభమైనటువంటి పెన్షన్ని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు తీసుకొచ్చారు. అంటే ఆ పెన్షన్ డెవలప్ చేసుకుంటూ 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 వచ్చి దాన్ని నాలుగు వేల రూపాయలకి కాలానికి అనుగుణంగా ఈ రోజున కాల పరిస్థితిని బట్టి నాలుగు వేల రూపాయలకి వాళ్ళ అవసరాల నిమిత్తం తీసుకురావడం జరిగింది.